హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు సాంబార్ అండి. ఇదైతే కర్ణాటక ఫేమస్ అండి. దీన్ని బస్సారు లేదా వంచంచారు అంటారు. ఫస్ట్ అయితే కందిపప్పుని 1 అవర్ బిఫోర్ అయితే నేను సోక్ చేసుకున్నానండి. దీనికి మునగాకును కూడా కడిగి పెట్టుకున్న పక్కనైతే. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే పప్పు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. అంటే విజిల్ ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. ఒక 50% అయితే మనకి దాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నేనైతే ఇది మేము హిరియూరులో ఉన్నప్పుడు నేర్చుకున్నానండి. మేము లాస్ట్ 6 ఇయర్స్ నుంచి కర్ణాటక స్టేట్లోనే ఉంటున్నాము. అయితే ఇలా పప్పు ఒక 50% బాయిల్ అయినప్పుడు దీంట్లో అయితే మునగాకు కూడా మనం వేసుకోవాలి. మునగాకు వేసుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకునేటప్పుడు పప్పు బాయిల్ అయ్యింది అంటే మునగాకు కూడా బాయిల్ అయినట్టే. ఆ మునగాకు కూడా కలర్ అయితే చేంజ్ అయిపోయింది మనకి. ఫస్ట్లో నేను ఈ కర్రీ ట్రై చేసేటప్పుడు హర్షు చిన్నప్పుడు నేనైతే కుక్కర్ విజిల్ పెట్టేశాను. పప్పు అయితే ఫుల్గా స్మూత్ అయిపోయింది. సో అందుకని మనం నార్మల్గానే బాయిల్ చేసుకోవాలి. ఒక చిల్లులు గిన్నె తీసుకున్నానండి. దాని కింద ఒక గిన్నె తీసుకోవాలి. గిన్నె తీసుకొని మనం బాయిల్ చేసుకున్న వాటరు ఇదంతా ఇట్లా సపరేట్ చేసుకోవాలి. మనకి ఎంత సాంబార్ కావాలనేది మనం ఫస్ట్లోనే డిసైడ్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ సాంబార్కి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, కొంచెం చింతపండు, ఒక లెమన్ సైజ్ అంతా, పచ్చి కొబ్బరి, తరిగిన వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మిరియాలు. కారం అంతా మనం ఈ పచ్చిమిరపకాయలు ఈ మిరియాలతోనే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న మునగాకు కందిపప్పు కూడా కొంచెం తీసుకోవాలి సాంబార్కి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు 2 ఆనియన్స్ అయితే నేను తీసుకున్నానండి. ఇలా ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసినప్పుడే దీంట్లో ఒక 6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, 4-5 మిరియాలు, అంటే కారానికి తగ్గినట్టు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని ఒక 2 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా ఒక హాఫ్ కప్ అయితే నేను వేస్తున్నానండి. ఇలా వేసి ఒక 2 సెకండ్స్ అయితే మనం ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర కూడా వేసి 2 సెకండ్స్ అలా ఆ హీట్కే ఇది కొంచెం ఫ్రై అయిపోయిద్ది. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నానబెట్టుకున్న లెమన్ సైజ్ అంతా చింతపండు, మునగాకు కందిపప్పు ఉడకబెట్టింది, మళ్ళీ మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇదంతా మిక్సీ జార్లో వేసి కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకొని చాలా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మునగాకు కూడా కంప్లీట్గా ఆరిన తర్వాత గట్టిగా ఇలా అయితే మనం వాటర్ అంతా సపరేట్ చేసుకోవాలి. వాటర్ కొంచెం కూడా అసలు ఉండకూడదనమాట.
ఉంటే ఇదైతే ఈ ఫ్రై అసలు టేస్ట్గా ఉండదు. కన్నడలో ఫ్రై ఐటమ్స్ని పల్యా అంటారు. అయితే ఇప్పుడు నేను ఇందాక మునగాకు బాయిల్ చేసుకున్న కుక్కర్నే ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కరివేపాకు, ఒక onion, normal medium size onion కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సాల్ట్ కూడా వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే బాగుండిద్ది. ఇవి వేసుకొని ఒక 2 సెకండ్స్ అయితే మనం ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకొని సపరేట్ చేసుకున్న మునగాకు కందిపప్పు వాటర్ ఉండిద్ది కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక 2 సెకండ్స్ బాయిల్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మునగాకు పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు పల్యా కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకున్న, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, తరిగి పెట్టుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. దీనికి బాగా ఫ్రై అవుతే పల్యా అయితే బాగోదు. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లో మనకి ఇంకా కారం ఏమన్నా కావాలి అనుకుంటే ఒక గ్రీన్ చిల్లీ అయితే నేను యాడ్ చేస్తున్నా. ఇది ఇంకా మనకి దీంట్లో కారం అయితే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఆనియన్స్ 2 సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసుకున్న మునగాకు కందిపప్పును కూడా వేసి 3 సెకండ్స్ అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. రోస్ట్ ఫ్రై ఏం అవసరం లేదు. ఆనియన్స్ అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి కూడా వేసుకొని 1 సెకండ్ అంటే మొత్తం ఇది ఆనియన్స్, కందిపప్పు, మునగాకు అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే, ఈ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిద్దండి. చూస్తానికి పచ్చిగా ఉన్నట్టు అనిపించిద్ది కానీ అలా ఏమీ అనిపించదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. హెల్త్కి కూడా చాలా మంచిది. సాంబార్ కూడా బాయిల్ అయిపోయిందండి. ఒక మునగాకు కందిపప్పు ఉంటే మనకి సాంబారు ఫ్రై రెండు రెడీ అయిపోయిద్ది. ఇది అయితే పక్కా కర్ణాటక స్టైలు రాగి ముద్ద, బస్సారు, మునగాకు పల్యా సూపర్ అండి, సూపరు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్.